హేతువాదిగా మారాలి. ప్రతి ఒక్కరూ హేతువాదాన్ని అలవర్చుకోవాలి. అంటే మనం చెప్పంగానే ఎవరు హేతువాదాన్ని అలవర్చుకోరు. మనిషి ఎవరికి స్వతహాగా ఆలోచించే శక్తి ఉండాలి. మార్పు అనేది మనలో నుండి మార్పు మొదలైతే మనం ఏదైనా కానీ ప్రయత్నించవచ్చు. మనం చెప్తే ఇతరులు మారుతారు అంటే మన భావాలు మనం ప్రయత్నించేందుకు మనము ఎప్పుడు సమాచారం ఇస్తూ ఉంటాం. కాకపోతే మారేవారు తక్కువ. ఎవరికి వారు వారికి వారు మారితే అంటే ఎటువంటి లోపాలు, ఏవి మూఢనమ్మకాలు, ఏవి నిజాలు, ఏవి అబద్ధాలు, అంటే ఇతరులు చెప్పినవి లోటుపాటు ఉందా, అది నిజమా కాదా అని ఆలోచించే శక్తి మనకున్నప్పుడు మనము ఏదైనా కానీ మనకంటూ ఒక నమ్మకం ఉంటుంది మనపై మనకు. <clears throat> బుద్ధుడు చెప్పిన విధంగా దేన్ని అనుసరించకు, ఎవరో తల్లిదండ్రులు చెప్పారని, ఎవరో నీకు పెద్దవారు చెప్పారని అని గుడ్డిగా నమ్మితే నువ్వే మోసపోతావు, నువ్వే అజ్ఞానంలో ఉండిపోతావు. కాకపోతే మనము స్వతహాగా ఆలోచించే శక్తి ఉండాలి. ఎప్పుడైతే మనము మన స్వతహాగా మనము ఏది నిజమో ఏది అబద్ధమో అలా ఆలోచించినప్పుడే మనకంటూ ఒక నమ్మకం ఉంటుంది, మనకంటూ ఒక ధైర్యం ఉంటుంది. ఇతరులు చెప్పేదాని కాకుండా నీకు నువ్వు ఆలోచించే శక్తి ఉంటుంది ఎప్పుడైనా కానీ. అలా ఆలోచించినప్పుడు నీకు ఒక ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇది నిజం, ఇది అబద్ధం, ఇతరులు చెప్పింది నిజం, ఇది నేను సమాచారాన్ని సేకరించాను, చదివాను, నాకు తెలిసి ఇది నిజమని నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో నీ స్వతహాగా, అప్పుడు నువ్వు నీకు సొంతంగా ఆలోచించే శక్తి ఉన్నట్టుంటుంది. ఎవరో ఇతరులు చెప్పారు, అది అబద్ధమో నిజమో తెలియదు, కాకపోతే నువ్వు దాన్ని నమ్ముతున్నావంటే అది వ్యర్థమవుతుంది. అంటే అది అబద్ధమో నిజమో తెలియదు కదా, అందుకోసమని మనకు ఓన్గా ఆలోచించే శక్తి ఉండాలి. అప్పుడే మనం హేతువాదిగా మారే అవకాశం ఉంటుంది. ఎవరు ఎవరిని మార్చలేరు, ఆలోచించాల మాత్రమే చేయగలరు. ఎవరైనా కానీ ఎవ్వరు మార్చలేరు. నేను ఇప్పుడు చెప్పింది మీరు విని మారుతారంటే మారరు. మీకు మీరు మీ స్వతహాగా మారే అవకాశం వచ్చినప్పుడే మీరు మారుతారు. ఎదుటి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు, ఏదైనా గాయం తగిలినప్పుడే మీకు అప్పుడు తెలిసి వస్తుంది. అంటే ఇక్కడ ఆలోచించేలా మాత్రమే చేయగలరు ఏ మనిషి అయినా. కాకపోతే ఎవరికి వారే మారాలి. ఒకరు చెప్తే మారుస్తున్నారంటే అది కొంతకాలం వరకు మార్పు ఉంటుంది, తర్వాత మళ్ళీ యథాస్థితి ఉంటుంది. అంటే అప్పుడు ఆ ఒత్తిడిలో ఉన్నంతసేపే వారికి ఇది ఒక మోటివేషన్ లాగా అనిపిస్తుంది. తర్వాత వారి దాన్ని వారు వారు మార్చుకోలేకపోతారు ఆ ఆలోచన తత్వాన్ని. ఎప్పుడైనా మనిషి సొంతంగా ఆలోచించినప్పుడే, తనకు తాను ఆలోచించినప్పుడే ఒక మనిషికి ఒక నమ్మకం ఉంటుంది, ఒక ధైర్యం ఉంటుంది. నాది నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. బుద్ధుడు చెప్పిన విధంగా ఇతరులు చెప్పింది నమ్మకుండా, దేన్ని అనుసరించకుండా, అంటే ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది కల్పితమో ఏది నిజమో అని తెలుసుకునే శక్తి ఉండాలి. అప్పుడే మనము హేతువాదిగా ఉంటాం. హేతువాదిగా ఉండాలనుకుంటే ఎవరికి వారే హేతుబద్ధంగా ఆలోచించాలి. మరి చెప్పడం కాదు, మనకంటూ ఒక ఆలోచన రావాలి. సపోజ్ ఇప్పుడు నీకు దేవుడు ఉన్నాడా లేడా అని అడిగేటప్పుడు నువ్వు ఉన్నాడు అంటావు, నేను లేను అంటాను. అప్పుడు నువ్వేం చేయాలి? దేవుడు ఉన్నాడా అనే ప్రశ్నకు నువ్వు సమాధానం వెతకాలి. ఎందుకంటే నాకు నిరూపించాలి నువ్వు. ఇప్పుడు ఇతను లేడన్నాడు కాబట్టి, దేవుడు లేడన్నాడు కాబట్టి నీ దగ్గర నువ్వు ఉన్నావని నమ్ముతున్నావు కాబట్టి దేవుడు ఉన్నాడని నాకు నిరూపించాలి. నిరూపించినప్పుడే మనము ఇలాంటి భావాలు మనము పరిశోధిస్తాం, మనకు ఒక అవగాహన వస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. ఏదో ఎట్టికి ఒక 10 మంది గుంపులో అందరూ ఆ దేవుడు ఉన్నాడు దేవుడు ఉన్నాడు అని నువ్వు పిడికిలెత్తి చెప్తే నువ్వు కూడా గొర్రెలో మందులాగా అవుతావు, కానీ నువ్వంటే నీకు ఒక ప్రత్యేకం ఉండదు. అందుకే మెజారిటీని ఫాలో అవద్దు, మనం నిజాన్ని ఫాలో కావాలి. ఎప్పుడైనా కానీ మనం సైన్స్ని ఫాలో కావాలి. అలా అని ఇప్పుడు నేను దేవుడు వ్యతిరేకంగాని కాదు, దేవుణ్ణి ప్రోత్సహించినట్టు కాదు, నేను మనిషిని నమ్ముతా, మనల్ని మనం నమ్ముకోవాలి. అప్పుడే మనము హేతువాదం కూడా అదే చెప్తుంది. హేతువాదిగా ఉండాలనుకుంటే ఎవరికి వారే హేతుబద్ధంగా ఆలోచించాలి, ఎవరికి వారే ప్రశ్నించే తత్వం రావాలి. ఈ ప్రశ్న నాకు ఎందుకు రాలేదు, ఈ నీకే ఎందుకు వచ్చింది, అసలు ఈ 10 మందిలో నేనే ఎందుకు చేతులు ఎక్కుతున్నా వీరితో పాటు, అసలు ఎందుకు ఇలా జరిగిందనే ప్రశ్నార్థకం మనకు వచ్చినప్పుడే మనలో ఒక మార్పు మొదలవుతుంది. మనకే ఒక ఏంటి ఒక కొత్త అనుభూతి చెందాం. అంటే 10 మందికి రాని ఆలోచన నాకు ఒక్కడికి ఎందుకు తట్టింది అంటే వారు కరెక్టా నేను తప్ప, నేను కరెక్టా వాళ్ళు తప్ప అనే దాని మీద ఇవన్నీ మనకు ఒక హేతువాదాన్ని నేర్పుతాయి. అప్పుడే మనకు ఏది మంచి అయినా ఏది చెడైనా అప్పుడే మార్పు మొదలవుతుంది మన దగ్గర. హేతువాదం అంటే తంతులతో నడిచే వ్యవహారం కాదు, అనుసరించడానికి పాటించడానికి. హేతుబద్ధంగా ఎవరికి వారు ఆలోచించే శక్తి రావాలి, ఎవరికి వారు ఆలోచించే ఆ తెలివి రావాలి. అప్పుడే మనిషి ఎవరికి వారే రియలైజ్ కావాలి. రియలైజ్ అయినప్పుడే, మనిషి అనుభవం చెందినప్పుడే నువ్వు హేతువాదిగా మారుతావు. అంటే నీకు తెలియకుండానే నువ్వు ప్రశ్నించే తత్వంలో మారుతావు. ఇది ఎలా అయింది, ఎందుకు అయింది, ఏది నిజం ఏది అబద్ధం అనే తెలుసుకునే స్పృహ వస్తుంది అన్నట్టు. దాన్ని హేతువాదం అనుకోవచ్చు మనం. హేతువాదం అంటే నమ్మకాలతో కాకుండా హేతుబద్ధంగా ఆలోచించాలి. డాక్టర్ కత్తి పద్మారావు కూడా హేతువాదం గురించి హేతువాదిగా ఉన్నాడు, ఎన్నో సంఘాల్లో వర్క్ చేశాడు. అతను కావాలంటే హేతువాదం గురించి పుస్తకాలు రాశాడు, అవి చదవచ్చు. నమ్మకాలతో కాకుండా హేతుబద్ధంగా ఆలోచించినప్పుడే ఉన్నతమైన జీవితం గడపవచ్చు అని మనం అందరికీ చూపించాలి, తెలియజేయాలి. ఇలా ప్రతి కార్యానికి ఒక కారణం ఉంటుంది, అలాగే ప్రతి కారణానికి ఒక కార్యం ఉంటుంది. ఎందుకు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నలు మనం మొదలైనప్పుడే మనం ఒక హేతువాదిగా, మనం ఒక ఏంటి నాస్తికవాదిగా, నాస్తికవాదం అంటే చాలా తప్పుడు ప్రచారం ఉంది. ప్రపంచంలో ఇప్పుడు 3వ స్థానంలో నాస్తికులు ఉన్నారు. అంటే వారికంటూ ఒక వారి మనిషి మనిషి నమ్ముతున్నారు కానీ ఏ దేవుణ్ణి ఏ దయ్యాన్ని కానీ నమ్మడం లేదు. ఇక్కడ ఏ మతాన్ని ఏ దేవుణ్ణి కించపరచడం కాకుండా వారి వారు అనుసారం వారికి ఎటువంటి నమ్మకం లేకుండా వారిని వారు నమ్ముకుంటున్నారు. కావున వారు ఈ ప్రపంచంలో మూడో స్థానంలో ఉన్నారు. ప్రపంచం మొత్తానికి మూడో స్థానంలో ఉన్నది ఈ ఎథిస్ట్ వాళ్ళు, ఏ దేవుణ్ణి నమ్మని వాళ్ళు. అలా చూసుకుంటే ప్రతి ఒక్కరూ వారికి వారు రియలైజ్ అయ్యి నేను ఎందుకు ప్రశ్నిస్తున్నాను, ఇది ప్రశ్న వేయడం ద్వారానే నీలో మార్పు మొదలవుతుందంటే నువ్వు అర్థం చేసుకోవాలి. ఓకే, ఇలాంటివి మనము తెలుసుకోవాలి. ఇలాంటివి తెలుసుకున్నప్పుడే మనకు ఒక ఎందుకు ఒక విషయాన్ని గురించి మనము ఎందుకు చదవలేకపోతున్నాం, గుడ్డిగా ఎందుకు చూస్తున్నాం, 10 మంది గుంపులో ఎందుకు ఉంటున్నాం అంటే మన ఆలోచన ఎలా ఉండాలంటే ఒక 10 మందిలో 10 మందితో పాటు కాకుండా ఒక డిఫరెంట్గా ఆలోచించాలి. అలాంటప్పుడే నువ్వు ఒక మార్పు మొదలవుతుంది. ఏది హేతువాదంగాను, నువ్వు ఒక ఎథిస్ట్ గాను, అలా నీకు తెలియకుండా నువ్వు హేతువాదిగా మారిపోతావు. హేతువాది అంటే ఎవరో మీదికెళ్ళి ఊడిపడిన వారు కాదు, నీకు నువ్వే సరిదిద్దుకొని నువ్వు రియలైజ్ అయ్యి నిజాన్ని నిజమేదో అబద్ధమేదో తెలుసుకున్నవాడే హేతువాది. ఇలా హేతువాది తత్వము ప్రతి ఒక్కరు అలవర్చుకోవాలి. ఓన్గా సెల్ఫ్ రియలైజేషన్ కావాలి. అంతకంటే ముఖ్యంగా సెల్ఫ్ రియలైజేషన్ అప్పుడే మనకి హేతువాది ఏంది, మనము అసలు ఎందుకు ఫాలో అవుతున్నాం దేనైనా కానీ, ఒక భావాలను, ఈ భావాలను ఎందుకు అనుసరిస్తున్నాము అంటే గుడ్డిగా అనుసరించద్దు దేనైనా కానీ. మళ్ళీ అది కల్పితమా, నిజమా, అబద్ధమా, సత్యమా, అసత్యమా అనేది తెలుసుకున్నప్పుడే మనము హాయ్ జైపాల్, జైపాల్ రాథోడ్, జై భీమ్, జై భీమ్, ఏది అబద్ధము ఏది నిజము అనేది తెలుసుకున్నప్పుడే మనము ఇలాంటివి హేతువాదిగా మారే అవకాశాలు ఉంటాయి. హేతువాది అంటే ఎవరు మీదకు ఆకాశం మీకు వెళ్ళే దేవుడు గుర్తించలేడు. మీరు ప్రశ్నిస్తారు, ఎందుకైంది, ఎలా అయింది, ఎందుకోసమైంది, ఎవరు అనేది ప్రశ్నలు వస్తాయి. కావున మరి అప్పుడే వారు ప్రశ్న మొదలైంది కావున వారు ఒక సమాజంలో ఒక కొత్త కనబడతాడు, ఏలెత్తి చూపుతాడు, మీరందరూ తప్పు, ఎందుకంటే ఇది ఇలా ఉందని తెలుసుకుంటాడు. ఆయన చదువుకున్నాడు కావున, సత్యాన్ని తెలుసుకున్నాడు కావున మీరు చేసేది తప్పు అంటాడు. కానీ వారు మెజారిటీ ప్రజలు ఉన్నారు కావున ఇతన్నే తిరిగి నువ్వే తప్పు, మేమందరం కరెక్ట్ అని వారే ఒక రాంగ్ రూట్లో వెళ్తారు. అలా ఉన్నది. అంటే హేతువాది ఎప్పుడు ప్రశ్నిస్తాడు, ఆయన ఎప్పుడు గర్జిస్తాడు, సమాధానం ఇస్తాడు, సమాధానం కోసం వెతుకులాడతాడు. అలా ఉన్నప్పుడే మనము హేతువాదిగా మారే అవకాశాలు ఉంటాయి. ఇంకా హేతువాదం గురించి కావాలంటే అక్కడ కత్తి పద్మారావు గారు రాసినటువంటి హేతువాద పుస్తకాలు, periyar గురించి తెలుసుకుంటే మనం ఇంకా సో సమాజంలో మనం ఇంకా తెలుసుకునేవి చాలా ఉంటాయి. రోజుకు కొత్త విషయాన్ని తెలుసుకోవాలి. అప్పుడే మనము మన ఆలోచన విధానం అనేది ఇంకా పెరుగుతుంది. సొసైటీలో మనం ఏంటి, మన స్థానం ఏంటి అనేది, మనము ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం, ఎటువంటి సమాజంలో బ్రతుకుతున్నాం అనేది ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. అంటే విజ్ఞానాన్ని మనము పంచుకోవాలి. ఒకరితో ఒకరు షేర్ చేసుకునేటప్పుడే మనకు ఏదనేది అర్థమవుతుంది. ఇప్పుడు నాకు తెలియంది నువ్వు, నీకు తెలియంది నాకు చెప్తే కదా మనకి సమాజంలో ఏం జరుగుతుంది అనేది అర్థమవుతుంది. అందుకోసమనే ప్రతి ఒక్కరు ప్రజలు చర్చ జరపాలి. మనం చర్చలు జరపకనే ఎవరిది వాళ్ళు ఇది తప్ప రైట్ అని ఆలోచించుకుంటే అలానే ఉండిపోతుంది. షేర్స్ చేసుకోవాలా. మనిషి ఏదన్నా ఇది అవసరం, ఇది తప్ప ఒప్ప అని ఉంటే మనము పక్క వారిని అడగాల, తెలిసిన వారిని అడగాల, పెద్దవారిని అడగాల, లేదంటే పుస్తకాలు చదవాలి. పుస్తకాలు చదివితే మనం ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది. నేను ఇంకా పుస్తకాలు ఎక్కువ చదవలేను. కాకపోతే నేను ఎక్కడ సోషల్ మీడియాలో నాకు సేకరించిన ఇన్ఫర్మేషన్ తోటి నేను అనుసరించి కొన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి, periyar గారి కొన్ని కొన్ని భావాలు నేను అనుసరిస్తాను. కావున నాకు మొత్తం జీవిత చరిత్రలు చదవలేను, తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే మనము ఏంటనేది మన సమాజంలో ఏంది అనేది, ఎలా బ్రతుకుతున్నాం అనేది ఉంటుంది. కులాలు ఏంటి, మతాలు ఏంటి, మనిషి ఏంటి, మనిషి ఎలా పుట్టాడు, ఈ సనాతన ధర్మం ఏంది, ప్రజలు ఈ కులాలు ఎలా పుట్టించారు, మతాలు ఎలా పుట్టించారు, మనిషి ఏంటి అనేది మనకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సారీ కెమెరా తీసుకుంటా. ఓకే బ్రో, నేను ఫోన్ కొంచెం లో కెమెరా ఉంది, తీసుకుంటాను నేను, మంచి మంచి మొబైల్ తీసుకుంటా. ఓకే, జైపాల్ రాథోడ్ జై భీమ్, రాధా ఎంపాల జై భీమ్. Thank you all. నేను ఇప్పుడిప్పుడే లైవ్ స్టార్ట్ చేస్తున్నా, కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends. కొంచెం లైవ్ లాంగ్ అవుతున్నది, చూసేవారికి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ వీడియోస్ అప్డేట్ చేస్తాను. Thank you, thank you to all.